ఆ, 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 ఆ.
ప్రైవేట్
చూసి ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. నేను నిన్న ఆ గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ కమ్మని చెప్పిన. నేను నిన్ననే ప్రైవేట్ హాస్పిటల్ రెడ్డి హాస్పిటల్ ఆనే జాయిన్ గారని చెప్పాను నిన్ననే నేను.
ప్రైజ్ లార్డ్, వందనాలు. ఈ యొక్క ఉపవాస కూడికకు కూడినటువంటి సంఘాన్ని బట్టి దేవుడికి ముందుగానే మహిమ, ఆయనకు ఘనత.
డబ్బులు కాకపోతే ఇంకా ఇవాళ రేపు సంపాదించుకుంటా ఎట్లా? అది అసలు వచ్చి సింపుల్ జ్వరం అది.
ఇట్టి అవకాశం కలిగించిన మన పెద్దలైనటువంటి సంజీవయ్య గారికి దేవుని పేరిట మహిమ, ఘనత.
ఆ సింపుల్ జ్వరానికి ఇన్ని రోజులు పెట్టుకోరు. ఓకే, కృపగల సర్వాంగ తండ్రి సర్వంతుల జీవితం కూడా అతీతుడు ఆది సంపద యొక్క ఈ బాధను నిర్లాంచిన సమయాన కావసరలో వైరస్ జ్ఞాపకం ఈ స్వస్థత స్వస్థ సంపూర్ణ దయచేయన సర్వడాక పరమజీవుడ ప్రభావ ఈ కలవస రక్తాన్ని ప్రసాదం ఈ కుమారుడు ఔషధ మార్చి అయా రక్త కణాలుగా యేసుక్రీస్తు శీఘ్రం వచ్చిన ప్రభావ ఈ కలవరసల కుమారుల ప్రభావ ఔషధ మాత్రం సమృద్ధి ఆస్కారం ప్రభావ ఈ కుమారుడు ఔషధంగా మాత్రం స్వస్థపరచ మంచి దయచు యేసుక్రీస్తు ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ యొక్క కార్యక్రమము ఎంతో ఈరోజు ఉపవాస కూడిక ఏర్పాటుగా ప్రణాళిక ప్రకారంగా జరుగుతున్నది. ఈ యొక్క ప్రణాళిక, ఈ యొక్క ఉపవాస కూడిక ఈరోజు మనము కొన్ని మాటలు చెప్పుకొని సాధ్యమైనంత వరకు ముగించుకునే ప్రయత్నం చేద్దాం. మనిషి సహజంగా ఏం చేస్తున్నాడంటే, నేను కళ్ళు తెరవబడిన వాడిని, కళ్ళు మూసుకుని మూడో నేత్రము తెరవబడిన వాడిని, లేదా నేను అంతటా కలిగి ఉన్నానని అనుకుంటున్నాడు మానవుడు.
ఎవరు వెళ్ళినరా? ఓకే ఓకే. దేనికి పోతురు?
అయితే ఈ మానవుడు అనుకున్న విధంగా మనిషి మాయలో పడ్డాడు.
సరే. ఇంతమంది ఎందుకురా?
మనిషి కంటి ద్వారా మనిషికి పెద్దలు చెప్తుంటారు మనకు అప్పుడప్పుడు, ఈ యొక్క మనిషికి
దేంట్లో పోతురు?
మూడో నేత్రము ఉన్నది అని చెప్పుకుంటున్నారు.
ఏం కాదు, ఏం కాదు మామ, ఏం భయం లేదు. డబ్బులు ఉన్నాయా?
అయినప్పటికీ ఈ యొక్క మూడో నేత్రము ఏమిటి, కన్ను ఏమిటి అనేది మానవుడికి అర్థం కాలేదు.
ఈ ఏసుకేళ్ళు ఒకసారి
ముందుగా మనము కొరింథీ పత్రికలో మనం చూసుకున్నట్టయితే మొదటి కొరింథీలో పత్రిక అక్కడ ఒక మాట ఉంటుంది.
పోయినరా? ఎవరు అక్కడ ఏమంటారు? ఏమంటారు పోతురు?
ఏం మాట అంటే, ఈ లోకము ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ లోకములో ఉన్నటువంటి వ్యక్తి కొరింథీ పత్రికలో ఉన్నటువంటిది మన కళ్ళను గ్రుడ్డితనముగా కలగచేసెను.
అక్కడ ఎవరు వేసుకెళ్ళము?
కొరింథీ పత్రికలో మాట, మొదటి కొరింథీలో ఉన్నమాట, మన కళ్ళను దేవుడు గ్రుడ్డితనముగా చేసి ఉన్నాడు. అంటే ఈ మాటను మనం మూలపాఠముగా చేసుకొని రిఫరెన్స్ చెప్తాను. మొదటి కొరింథీ పత్రిక ఉంటుంది, చెప్తాను తర్వాత. అయితే మనుషుడు శరీరము, నేత్రము, జీవపుడమము. ఈ యొక్క నేత్రము మనము ఈరోజు చర్చించాల్సినటువంటి ఆలోచన ఉన్నది. ఈ యొక్క నేత్రము ప్రతిదీ చూస్తుంది. ఈ యొక్క నేత్రము కన్ను చూసినప్పటికీ ఈ నేత్రము మనోనేత్రాలను వెలిగిస్తుంది. ఈ యొక్క నేత్రము మనోనేత్రాలను మోయించేస్తుంది.
హలో చందు మన ఎక్కడున్నావు?
ఈ యొక్క కన్నుల ద్వారా మనల్ని మాయ చేస్తుంది. కన్నుల్ని శరీరాశ, నేత్రాశ, జీవడమము అని చెప్పేసి మనం ఉన్నాం.
అవును, ఇప్పుడు నిన్ననే ఆమె గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ పోగా
ఈ యొక్క శరీరంలో మనము కంటిని ప్రధానంగా కలిగి ఉన్నాం. అయితే మనిషిని మన కన్నులు కలిగి ఉన్నా కూడా మనము మూయబడిన గుడ్డి వాళ్ళగా, అంధత్వం కలిగినటువంటి వారిగా ఉన్నాం.
డెంగ్యూ అట, డెంగ్యూ డెంగ్యూ అంటే హాస్పిటల్ పోవాలా? ఏడున్నావు ఇప్పుడు? ఏడున్నావు?
అయితే ఎలా ఉన్నామంటే ఈనాడు యెహోవా ముగ్గురా, యెహోవా తండ్రి ఒక్కడా, యెహోవా ఎవరు, తండ్రి ఎవరు, కుమారుడు ఎవరు, పరిశుద్ధాత్మ ఎవరు?
నువ్వు పోలేదా? వీడియో కాల్ చేయి, వీడియో కాల్ పెట్టు.
దీనికి బైబిల్ చదివి కూడా మానవులు అర్థం కాకుండా పోయింది.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం ప్రభా.
ఆకాశం నుండి దేవుడు ఆది యందు దేవుడు భూమి యొక్క ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం చూసుకున్నట్లయితే అక్కడ ఏముంటుందంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను.
ప్రభా, ఘనత ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధ పాదం నాయన రక్షణకర్త ఆరోగ్యం ప్రియ దాసు
ఆది యందు దేవుడు అంటే తండ్రి. మొట్టమొదటి వచనం, మొదటి వచనమే, ఇంకెక్కువ దూరం పోనద్దు.
ప్రభా నాయన రక్తాన్ని అందించు ప్రభా.
ఆది కాండంలో ఆది యందు, ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఏం చేశాడంటే భూమి ఆకాశము సృజించాడు.
యేసు వైట్ తండ్రి ప్రభా శీఘ్రం ప్రభా. వెళ్ళిపోతే దెబ్బలు వెళ్ళిపోతే ప్రభా. ఈ కలవరం ప్రభా, ప్రభా ఔషధ ప్రభా, ఔషధ వందనంతో
అక్కడ ఏముంది? దేవుడు అంటే తండ్రి అని మనం చూస్తున్నాం. అయితే కుమారుడు ఈ భూమి మీదకు దేవుడు తన పని నిమిత్తము మరియమ్మ గర్భం ద్వారా చేసుకున్నాం.
ఒకసారి ఒకసారి ప్రభా, ఒకసారి నాయన ముట్టున్నాం ప్రభా.
పంపించినప్పుడు ఈ యొక్క కుమారుని ఏమని మనము కుమారుని కుమారుడు అనాలా, దైవ కుమారుడు అనాలా మనం పరిశీలన చేసుకుందాం బైబిల్ ప్రకారంగా.
కుమార్ ప్రభా, కుమార్ కుమారుడితో మంచి ఆరోగ్యం ప్రభా. రక్తాన్ని ప్రభా, నీ కలిసి నీ రక్తాన్ని ప్రభా తన చేత మస్తయ్యా,
చూసు లేఖనము మనం తీసుకున్నట్లయితే ఆ బైబిల్ గ్రంథం నుండి మనం చదువుకుందాం.
ఔషధ మస్తయ్యా ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయడం యేసు నామ రక్తకాలం ప్రభా శీఘ్రం అడిగించబడి తండ్రి. గ్లోరీ యేసు యేసు పరిశుద్ధుడైన
కొరింథీ పత్రిక 15:24 చదువుదాం. మొదటి కొరింథీ 15:24.
ఔషధ మాసయ, ఔషధ మాసయ, ఔషధ మాసయ.
కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 15:24.
ఆమేన్, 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 ఆమేన్.
కొరింథీ పత్రిక 15:24 త్వరగా తీయాలి.
హలో, ఆ జ్యూస్ ఒకసారి పైనాపిల్ ఇది అర్జెంట్ కాదు. కాపీ బొప్పర పండు జ్యూస్ కూడా
15:24.
గంటకోసారి గంటకోసారి
అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును.
తింటాం కాదు, జ్యూస్ గంటకోసారి తింటాం కాదు, జ్యూస్ గంటకోసారి గంటకోసారి చేయాలి. అసలు
అప్పుడు అంతము వచ్చును.
ఇప్పుడు ఏమున్నాయి?
దేవునికి ఏముంది? రాజ్యము. ఆ కొరింథీ పత్రికలో 24 వచనం ఉంది, దేవుని రాజ్యం ఉందంట.
అది తినడానికి ఆయనకి తండ్రి గారికి
ఆ రాజ్యము ఎవరికి అప్పగించబడింది? కుమారునికి అనుగ్రహించబడింది. అప్పుడు అంతము వచ్చును. దేవుని రాజ్యం అప్పగించును, అప్పుడు అంతం వచ్చును. ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల కింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను.
ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారము, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవుని రాజ్యము అప్పగించును. ఎవరికి అప్పగించాడంటే దేవుని రాజ్యానికి కుమారుడికి అప్పగించాడు. కుమారునికి అప్పగించినప్పుడు మనిషి కుమారుడు ఎవరని వాళ్ళు అనుకుంటున్నారు? ఎవరు అనుకుంటున్నారు? అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యులు, అక్కడ ఆ యొక్క దేశంలో ఉన్న ప్రజలు. మరి బైబిల్ ఏం చెప్తుంది? ఒక మనుషుడు ఇతను దేవుడు కాదు అంటున్నారు, ఇతనికి దెయ్యాలు పట్టిన వాడు అంటున్నారు, ఇతను బాప్తిసం ఇచ్చు యోహాను అంటున్నారు, ఇతను యిర్మీయా అంటున్నారు అని రకరకాలుగా మనం అనుకుంటున్నాము. అయితే మత్తయి సువార్త 13:13 మనం చదువుకున్నట్టయితే ఒక లేఖనము మనకు తేట తెల్లముగా కనబడుతుంది. చదవాల. మత్తయి సువార్త 16:13. ఎందుకంటే మనం లేఖనం చదువుకుంటే మనం బలంగా మనకు బలం ఉంటుంది. ఎందుకంటే మనం ఏది మాట్లాడినా దేవుని వాక్యం మాట్లాడాలి. మన సొంత మాటలు మాట్లాడితే అది దెయ్యపు బోధ కూడా అవుతుంది. మత్తయి సువార్త అయ్యగారు మీరు తీయాలి, ఇక లాభం లేదు అని రెండు నేనే చూసుకుంటున్నాను కదా.
మత్తయి సువార్త
16:13.
16:13.
16:13.
నేను చదువుతున్నా.
సారీ అండి, మత్తయి సువార్త కాదు, లూకా సువార్త 8:28. లూకా సువార్త 8:28.
8:28. ఆహా. వాడు యేసు చూసి కేకలు వేసి
వారు యేసును చూసి కేక వేసి ఆయన ఎదుట సాగలపడి,
ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
ఆ యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా,
నీతో నాకేమి, నన్ను బాధపరచకమని నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసి.
ఇక్కడ ఏముందంటే యేసు ఎవరు అంటే చాలండి. అక్కడ మనకు మాట కోసం చేసాం. యేసు ఎవరంటే సర్వోన్నతమైన కుమారుడు. అలాగే యోహాను సువార్త 17:23-24. యోహాను సువార్త 17:23-24.
17.
యోహాను సువార్త 17 17 23 24. నేను చిత్తగించము, నేనే చెప్తే లాభం లేదు.
ఓకే. వారి యందు నేను, నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించి మహిమను వారికి ఇచ్చితిని. తండ్రి, నేనెక్కడ
తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించు వారితో కూడా ఉండవాలని, నువ్వు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవాలని కోరుచున్నారు.
అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు నాతో కూడా ఉండవాలని, నీవు నాకు నా మహిమ వారు చూడవాలని కోరుతున్నాను.
జగత్ పునాది వేయబడక మునిపే నువ్వు నన్ను ప్రేమించితివి.
వేయబడకముందే నీవు నన్ను ప్రేమించితివి. నీతి స్వరూపుడగు తండ్రి, ఈ లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును.
నీతి స్వరూపుడగు తండ్రి, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నువ్వు నన్ను పంపితివని వీరు ఎరిగి ఉన్నారు.
నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు.
ఇక్కడ ఎవరు ఎరిగి ఉన్నారంటే ఇందాక చెప్పాం, మన కనులు మూయబడి ఉన్నాయని చెప్పారనమాట.
నీవు నా యందు ఉంచి ప్రేమ
ఎందుకంటే ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవడము ఇవన్నీ మనిషిని మాయ చేసే మంత్రాలు. ఇవన్నీ మంత్రాలతోటి మనిషి బతుకుతున్నాం. ఇవన్నీ దేనికంటే కూడు గుడ్డ కోసము మనము జనాలను మోసం చేస్తున్నాం మనుషులు. దేవుడు మీరు దైవములు అన్నాడు మనుషుల్ని. మనం ఏం చేస్తున్నాం అంటే మనం దయ్యాలుగా ఉంటున్నాం. ఎందుకుంటున్నాం అంటే మన కోరికలు నెరవేర్చుకోవడానికి, మన ఆలోచనలు నెరవేరడానికి. మనుషుడు ఏమయ్యాడంటే దేవుడు దైవంగా ఉన్నామంటే మనం ఏంటంటే దయ్యాలుగా ఉన్నాం. ఆ దయ్యాలుగా ఉండకూడదంటే మన దేవుని సన్నిధి చేయాలి. ఈ ఉపాస కూడికలో మనం దేవుని కార్యక్రమం, దేవుని పాటలు ఆయన ద్వారా మహిమను పొందుతున్నాం. ఆయనను మనం ఎత్తుకొని ఆయన మనం ఘనపరుస్తున్నాం. ఆయనకే మహిమ అండి. ఎందుకంటే ఈనాడు ఇంకా చాలా ఒక విషయం ఏంటంటే యేసుక్రీస్తు ముగ్గురా ఒకరా? తండ్రి ఎవరు, కుమారుడు ఎవరు, పరిశుద్ధాత్మ ఎవరు? ఈ ముగ్గురు ఆలోచనలు మనం పెట్టుకున్నట్టయితే ఒక సహోదరుడు చెప్పినటువంటి బైబిల్ లేఖనాలలో మనుష్య కుమారుడు ఎవరని చెప్పుకుంటున్నారని లేఖనం మనం ఏం తెలియజేస్తుందంటే బాప్తిసమిచ్చు యోహానని ఒకళ్ళు అన్నారు. ఇంకొకళ్ళు ఏమన్నారంటే కొందరు ఏలియా అని అన్నారు. మరి కొందరు ఏమన్నారంటే యిర్మీయా అన్నారు. మరి కొందరు ఏమన్నారంటే ప్రవక్తల్లో ఒకడ నీవు అన్నారు. ఇది ఆ దినాలలో అన్నారు, ఈ దినాల్లో అంటాం కొత్త కాదు. మనిషి కుమారుడు దేవుని కుమారుడు, సజీవుడైన దేవుని కుమారుడు. ఆయన భూమి మీదకి వచ్చి, నాయన నీవు పాపాన్ని కలిగి ఉన్నావు, నా తండ్రి యందు నువ్వు మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షణ పొందువయ్యని దేవుడు మనకు సెలవిచ్చినప్పుడు ఈ మనుషులు ఏం చేస్తున్నారంటే భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఆహా, ఈయనకిట్టి అధికారం ఎక్కడది, ఈయన బాప్తిసం ఇచ్చు యోహాను, ఈయన కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా అని, ఆ ప్రవక్తలలో ఒకడని వాళ్ళు అనుకున్నారు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయములో ఏముందంటే ఇశ్రాయేలీలకు ఏం లేదన్నాడు, బుర్ర లేదన్నాడు. ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన దొడ్డి వారిని తెలుసుకును. ప్రియమైన శ్రోతలారా, ప్రియమైన సహోదరులారా, ఈ వర్తమానం వింటున్న సహోదరులారా, మనము మన మూడో నేత్రము మనం తెరవబడి ఉండాలంటే, మన కన్నులు గుడ్డితనం కాకూడదు అనుకుంటే, ఆయన ప్రతి నేత్రమును భూమి మీద ఆకాశముందు లైవ్ చూస్తున్నాం. మన ఈ లైవ్ 100 మంది చూస్తారు, ఆయన కోట్ల లైవ్ కోట్ల మంది చూస్తున్నారు. ఆయన మనల్ని డైరెక్ట్గా చూస్తున్నాడు. మనం మాట్లాడేది, మన ఆలోచన చేసేది, మన తలంపు, మన ఉదారము, మన స్వభావము, మన కంగారు, మన బతుకు, మన జీవితం, మన ఆలోచన చూస్తున్నాడు. ఒరే నాయనా, మోకరించి నన్ను వేడుకోరా నాయనా, నీ పాపాలు తీసివేస్తా, రక్షణ పొందు, మారు మనసు, నీ నరకం ఉందిరా నాయనా, నా తండ్రివి నువ్వు, నా కుమారుడివి, నన్ను ఒప్పుకోరా అన్నాడు. నువ్వేదో మొక్కుబళ్ళు చేయకరా నాయనా, మోకరించురా నాయనా అన్నాడు. మనిషి ఇది లోబడక తన సొంత మాటలకు, తన కనుదృష్టితోటి, నేత్రాశతోటి, జీవపడమంతోటి మనిషి జీవించి కోట్లకు అడుగు పెట్టిన లాస్ట్కి చనిపోయినాక ఇంటి ముందల టెంటు బాక్స్ ఉంటుంది. ఎందుకండి అహంకారము? మనిషికి కోట్లు ఉంటూ సంపాదిస్తున్నారు, నా దగ్గర లేడు అనిపించుకున్నాడు. మనం దేవుని కలిగి ఉన్నాం, మనం ధన్యులం. పరలోకము దేవుని నమ్మినటువంటి బిడ్డలకు. మనం బలహీనులము, మనం దేవుని నమ్మినాం. మనం ఎర్రివారము, మనం దేవుని నమ్మినాం అంటున్నాం. మనిషి కుమారుడు సజీవుడు, దేవుని కుమారుడు. ఆయన కుమారుడుగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన తండ్రి నా కుమారుడు, మీరు నా కుమారుడు, మనిషి కుమారుడు సజీవుడై ఉన్నప్పుడు సజీవ కుమారుని మీరు ఒప్పుకుంటే నా పక్షాన్ని నేను మొరపెట్టుకుంటున్నా అన్నారు.
ఆమేన్.
ప్రియమైన సోదరుల, ఇప్పటి వరకు కూడా బైబిల్ గ్రంథాన్ని చదివి ఎంతోమంది జ్ఞానం అర్థం కాక తల ఒక మొక్క పట్టుకొని ఆమెనని హల్లెలూయా అని రకరకాల బోధలు వచ్చినాయి. సరే, ఎక్కువ బోధలుసుకోలేదు. ఈ బోధ అర్థం కాక, బుర్ర అర్థం కాక మనిషికి అయోమయంలో శాఖలు ఏర్పడాయి. ఆ శాఖలతో మన పని లేదు. మనం సజీవుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఈ జీవ గ్రంథాన్ని పట్టుకొని మనం జ్యోతుల వలెగా ఉండాలి. ఈ జీవ గ్రంథంలోనే బైబిల్ పట్టుకోవడం కాదు, ఇందులో ఉన్న మాటను మన హృదయంలో ఉండాలి. ఇప్పుడు అపోస్తల కార్యం 10:36 ఒక సహోదరుడు కలిసినప్పుడు ఏముందండి అని అనుకో, హల్లెలూయా అంటాడు. అపోస్తల కార్యం 10:36 యేసు క్రీస్తు అందరికి ప్రభు, చిన్న వచనమే. హల్లెలూయా అంటాడు, బ్రదర్ అంటాడు. అపోస్తల కార్యం 10:36లో యేసు క్రీస్తు అందరికి ప్రభు, ఆ మాట చెప్పలేడు. మళ్ళీ ఆయన డిగ్నిఫైడ్, ఆయనకు ఒక హోదా, ఒక పెద్ద ఇది. చిన్న చిన్న వచనాలు ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం ఏముంది? ఆది యందు దేవుడు భూమి ఆకాశం వచ్చింది. ఇది మైండ్కి పడుతుంది కదా. 10 వాక్యాలు విన్నప్పుడు కనీసం 2 వాక్యాలు ఒక వారంలో శుక్రవారంలో మన మైండ్కి ఎక్కాలి.
చదువుకున్నటువంటి వారు అయ్యగారులు బైబిల్ చెప్తుంటే విని రెఫరెన్స్ పట్టుకొని అమ్మగారులు అయ్యగారు చెప్తున్న రోజులు ఇవి. నేను చూసిన జ్ఞానం. బైబిల్ చదువుతుంది, అక్షరం చెప్పినప్పుడు అది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏముంది? ప్రసంగి 5:1 ఏముంది? నువ్వు దేవుని మందిరం పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునము. నీవు దేవుని మందిరం పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నాము. ప్రసంగి 5:1. ఈ మైండ్ ప్రసంగి 5:1 మాట గుర్తుకొచ్చినప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి మందిరంలో పోయినప్పుడు. ఈరోజు చెప్పాల్సిన ఏంటంటే, మన నేత్రము మనము ఏమై ఉన్నాం. లోకంలో కూడా ఒక సామెత ఉంది, అరే వాడు మూడో కన్ను తెరిచినోడు రా అని అంటాం. తెరిచినోడు కాదు, ఉట్టిదే. యేసును కలిగి ఉంటే ఈ రాజు ఉపవాస కూడికలో యేసుని ఈ హృదయంలో నీవు ఆయనను విశ్వసించితే నీ పాపాన్ని తీసివేస్తాడు, నీ రోగాన్ని తీసివేస్తాడు, నిన్ను పరలోక రాజ్యానికి చేరుస్తాడు, నీకు రక్షణ ఇస్తాడు. నీ అనుదిన జీవితంలో ఆయన మాటలు హృదయంలో ఉన్నప్పుడు నీవు ఒలివ కొమ్మలు చెట్టులాగా ఉంటావు. దేవుడు నీకు ఇట్టి అనుగ్రహాన్ని కలిగించవాలని, ఈ మాటలలో చిన్న పొరపాటు ఉంటే క్షమించమని, అందరి ఎదుట ఈ కొద్ది వేడుకలు ఇచ్చిన సమయాన్ని బట్టి అయ్యగారిని బట్టి ముందుగా దేవునికి మహిమ, తర్వాత ఏర్పాటు చేసిన అయ్యగారికి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా వందనాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. ఆమేన్. గొంతు పట్టించిన బాబు.
హల్లెలూయా,
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. చక్కని వాక్యం దేవుని మన ప్రియ కుమారుడు.